NDTV వార్తలకు స్వాగతం. రంజుగుంటాయి రామన్న ముచ్చట్లు. సూటిగా వార్తల్లోకి. అరే భయ్ ఏమిరా ఇసుంటారమ్మంటే ఇల్లంతా నాదన్నట్టు ఇక్కడికి వచ్చిన వలస వచ్చినటువంటి లంబాడీలంతా ఎస్టీ జాబితాలో చేరి మా రిజర్వేషన్లను కొల్లగొడుతున్నారని లొల్లి పెడుతున్నారు నేడు ఆదివాసీలు కొత్తగూడెంలో. ఒక్క పెట్టున లేచి ఉప్పెనై దుంకినట్టు కొత్తగూడెం స్టేడియం నుండి క్లబ్ వరకు భారీ ప్రదర్శన తీసి మా సత్తా ఏంటో చూపిస్తాం బిడ్డ అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు గట్టి వార్నింగ్ ఇచ్చిర్రు ఆదివాసీ బిడ్డలు. రేపో ఎల్లుండో తెలుసుకోకపోతే బిడ్డ ఆదివాసీల నుండి లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించకపోతే ఆదివాసీల తుడుం దెబ్బ ఢిల్లీ పెద్దలకు చూపేస్తామని చెప్పి ఒక్క పెట్టున చైతన్య యాత్ర చేసిన ఆదివాసీ గిరిజన బిడ్డలు. ఇక మీరే చూడుర్రి ఎట్టుందో కొత్తగూడెంలో భారీ ప్రదర్శన.
డోలీలు ఇంకా ఒక 10 నిమిషాలు ఇక్కడ చేరుకుంటే క్రాస్ రోడ్డు వరకు వచ్చిండ్రు. దాని తర్వాత మన కార్యక్రమం మొదలవుతుంది. ఆ కార్యక్రమం ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణగా మొదలు కావాలి. ఎటువంటి అవాంతరాలు, ఎటువంటి మిత్రులు ఒకసారి వినండి, దయచేసి వినండి. ఎటువంటి అవాంఛనీయ, ఎటువంటి అవాంతరాలు జరగకుండా మన కార్యకర్తలందరూ వాలంటీర్లుగా ఛార్జ్ తీసుకోవాలి. ముందుగా మన మహిళల్ని ముందు పెడదాం. ఎందుకంటే మన మహిళల పైన ఇంకొక ఇబ్బంది చేయకుండా, న్యూసెన్స్ జరగకుండా ఉండడానికి మన మహిళల్ని ముందు పెడదాం. వాళ్ళకి మాత్రం ఒక సపరేట్ రో ఇద్దాం. తర్వాత మన ముఖ్య నాయకులు, చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి మన రాష్ట్ర జాతీయ నాయకులు ఉంటారు. దాని తర్వాత కార్యకర్తలు అనేటువంటి మనందరం ఉందాం. ఇక ఈ కార్యక్రమాన్ని ఈ గేటు ద్వారా మనం ముందు బయటికి వెళ్ళి ఇక్కడున్న మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్